మా ఆయన గారు కొన్ని హైట్ కొంచెం చిన్నవాడు కాదనుకుంటా.
ఓ చిలకడం పైలరా,
మీరేనండి ఇక్కడ ఎవరు అనుకున్నాను,
అందుకని ఆ భూతద్దాలు పెట్టుకోమనేది.
అందుకే ఎప్పట్లాగా ఊయమన్నాను.
సరే సర్లే కానీ నువ్వు ఇట్లా నీకు ఒక విషయం చెప్పాలి.
ఏమైందండి?
మా అయ్యగారి గోడంలో ఈరోజు 1000 బస్తాలు వేసొచ్చాము. అందులో నుంచి మనం 5 తెచ్చుకుందాం.
అయ్యో దొంగతనమా?
అవును,
దొరికిపోతే ఎలా అండి?
మా అయ్యగారు వారం రోజులు పక్కూరికి వెళ్ళాడు. మనం అంతలోపు తెచ్చేసుకుందాం.
అయ్యో దొరికిపోతే ఎలా అండి?
ఈ రోజు అమావాస్య, చిమ్మ చీకటి ఉంటుంది. ఈ రోజు తెచ్చుకుందాం.
సరే అండి. అమ్మయ్య వచ్చారా?
వచ్చాను. ఎన్ని బస్తాలు అయినాయి?
అయినా పంట మనం వెళ్దాం.
అదే ఇంకోటి తెస్తాలే.
సరే అండి,
అదే కొంటు.
అమ్మాయి అయిపోయినాయి, పద వెళ్దాం.
పద వెళ్దాం.
అమ్మయ్య అయిపోయినాయి, పద పండుకుందాం, వెళ్దాం.
అలా వాళ్ళు 6 బస్తాలు ఇంట్లో వేసుకున్న తర్వాత.
అమ్మయ్య తెల్లారి తొందర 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 పని చేసుకోవాలి, ఆయన పొద్దున్న లేచి పనుకుంటాడు. లేవండి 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 లేవండి,
ఏమైంది? నిన్న నేను ఆ వడ్ల సంచులు మోసి మోసి నా భుజాలు నొప్పి పెడుతున్నాయి. నువ్వు నీ గోలేంటి?
మన బండారం మొత్తం బయట పడ్డది, పద చూద్దాం.
ఏమైంది?
చూడండి వడ్లన్నీ అక్కడికెళ్ళి ఇక్కడికి వెళ్ళిపోయాయి.
ఇప్పుడు ఎలా? మన బండారం మొత్తం బయటపడేటట్లుంది.
నాకు ఐడి చెప్తాను, అక్కడికెళ్ళి ఇక్కడ మట్టి కప్పేద్దామా?
సరే సరే కప్పేద్దాం పద.
ఏంటండి ఇంత త్వరగా లేచారు?
మేము ఇంకా లేవలేదు, మీరే లేచి పొర్రి పండుక పొర్రి పొర్రి పొర్రి.
ఏంటో ఈ వాళ్ళు ఏం చెప్పారు.
అమ్మయ్య ఆమె వెళ్ళిపోయింది, పద మట్టి కప్పేసేద్దాం.
అమ్మయ్యా, ఇక మనం చేసిన తప్పు ఎవరికి తెలియదు. పద వెళ్దాం, తిందాం.
పద తిందాం.
ఇక చిలకడ దుంప ఈరోజు ఏం కూర చేసావు?
తినండి, ఎలా ఉందో చెప్పండి. చికెన్ అండి. ఎలా ఉందో చెప్పండి.
చాలా బాగుంది.
ఏమన్నా నాకు ఒక డౌట్, 3 రోజులు వారం రోజులు వర్షం పడిపోయినట్టుంది. పంట పండుతే ఎలా అండి?
ఈ వర్షం నాకు చెప్పలేదులే, ఈసారి చెప్తే నీకు చెప్తా.
మన పంట పండుతే ఎలా అండి?
అన్ని పంటలు కోసేసాక ఇప్పుడే పంట పడుతుంది. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, త్వరగా లేచి తిని పండుకుందాం పద.
ఏమండి, మన పంట పండేసింది.
మనం ఎప్పుడు వేసాం పంట?
నూనె కప్పేసాం కదా, ఆ పంటను చూడండి ఎలా వండిందో.
అయ్యో, మన బండారు మొత్తం బయటపడేట్లుంది.
ఎలా అండి ఇప్పుడు?
ఇక దొరికిపోయాం మనం.
ఇక్కడ పంట ఎవరేసారు? చాలా బాగా వేసారు, మీరేనా?
మేము వేయలేదు, వెళ్ళండి వెళ్ళండి.
అయ్యగారు ఇంట్లో దొంగలు పడ్డారు.
నువ్వు నన్ను, మేము వస్తున్నా, నన్ను నడు.
దొరికిపోయారు, దొంగలు దొరికిపోయారు.
అయ్యగారు క్షమించండి అయ్యగారు, 6 బస్తాలే కొట్టేశాం.
6 బస్తాలా? నాకు చెప్తే ఇంకా నేను 12 బస్తాలు ఇస్తుండే కదా, నాకు తెలియకుండా ఎందుకు కొట్టేశారు?
అయ్యగారు మిగిలిన 6 బస్తాలు ఇయ్యండి.
ఇలా తన మాటలు ఎందుకు అయ్యగారు, ఇలా జైలు వేసేద్దాం.
అయ్యగారు క్షమించండి అయ్యగారు.
ఇది లాస్ట్ వన్, ఇంకోసారి చేస్తే బాగుండదు. వీళ్ళకి ఇంకా 6 బస్తాలు ఇచ్చి పంపించేయండి. సరే.
సరే అయ్యగారు, పుణ్యం ఉంటుంది.